Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకున్నాం. ముఖ్యంగా మాకు హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ మరియు E7 N12 road works, type D group NGO non gazetted towers పక్కన ఏ విధంగా జరుగుతున్నాయి, LPS layout works కూడా శరవేగంగా జరుగుతున్నాయి. అవన్నీ కంప్లీట్గా ఈ వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చేది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. మీరు వీడియోకి వెళ్ళే ముందు మీరు చూస్తున్నారు కదా ప్రజెంట్ ఇది వచ్చి మనకు E7 N12 road junction. ఇక్కడ వర్క్ ఏ విధంగా జరుగుతుందో వీడియోలో మీరు కంప్లీట్ చూడొచ్చు. ఇది మొత్తం జంక్షన్ అనమాట. ఇటువైపు రోడ్ వర్క్ జరుగుతున్నాయి. ఈ పక్క మధ్యలో టవర్స్ కూడా చూడొచ్చు మీరు. ఇది E7 road. ఇక్కడ రాయపూడి, దాని తూలూరు, దాని పక్క గ్రామాల గుండా ఇది వచ్చి వెళ్తుంది అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు ఇవన్నీ భారీ towers, type D towers, group D gazetted towers ఇవన్నీ మొత్తం. ఇది N12 road. దీని పక్కనే మనకి LPS layouts ఉన్నాయి. ఆ వర్క్ కూడా రోడ్ కనెక్టివిటీ రోడ్స్ కూడా పనులు శరవేగం జరుగుతున్నాయి. ఇక్కడ చూడండి మొత్తం ఎంత వర్క్ జరుగుతున్నాయో. దీని చుట్టుపక్కలే మనకు అతి సమీపంలో SRM వీటి కాలేజీలు కూడా ఉంటాయి. మొత్తం జంక్షన్ ఇది. చూడండి, ఇది N12 road. ఇక్కడ under drainage, water pipe line, electronic pipes work అయితే శరవేగం జరుగుతున్నాయి. ఇది N12 road. దాని ముందర మనకు Type D Towers ఇవి, group D towers, NGO towers, దాని పక్కన గెజిటెడ్, నాన్ గెజిటెడ్ టవర్స్ అన్నీ మొత్తం ఒకే లైన్లో ఉన్నాయి. మీరు చూడొచ్చు. పెయింటింగ్ వర్క్స్ జరుగుతున్నాయి, ఇంటర్నల్ వర్క్స్ జరుగుతున్నాయి. దాదాపు మరో కొద్ది రోజులు ఇవి అందుబాటులో రాబోతున్నాయి. కొన్ని ఫ్లోర్స్ మరో కొన్ని 6 నెలలు అందుబాటులో రాబోతున్నాయి. ఇది N12 road దగ్గర చూడండి, ఇక్కడ వర్క్ కూడా చేస్తాం. దీని పక్కనే మనకు ఈ హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ వర్క్ అయితే జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టు చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అమరావతిలో ఇది. ఈ ప్రాజెక్ట్ కోసం చాలామంది ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నారు హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ ఇది. ఇక్కడ చూడండి ఎన్ని భారీ వర్క్స్, లోపల చాలా ఎక్విప్మెంట్స్ భారీగా వర్క్ అయితే జరుగుతుంది. చాలా అద్భుతంగా నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు. కాంక్రీట్ వర్క్స్, ఇంటర్నల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ JCB, cranes work, flooring, concrete సిద్ధం చేస్తున్నారు. మనకి ఇంకా బేస్మెంట్ లెవెల్ నుంచి వర్క్ అయితే జరుగుతుంది. మరో కొద్ది రోజులు ఈ నిర్మాణాలు ఇంకా వేగంగా మనం చూడొచ్చు. ఫ్లోర్ బై ఫ్లోర్ వస్తాయన్నమాట. భారీ టవర్స్ ఇవి. చూడండి ఎంత మొత్తం ఇక్కడ జేసీబీలు వర్క్ చేస్తున్నాయి, క్రెయిన్స్, ఫ్లోరింగ్ వర్క్ అంతా మొత్తం జరుగుతుంది ఒక పక్క. ఇక్కడ వాటికి కావాల్సిన నిర్మాణ సామగ్రి అదంతా ఇక్కడ కొంతమంది సిద్ధం చేస్తున్నారు. ఇది ఈ బోర్డు అనమాట. లోపల చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో లోపల. ఒకప్పుడు లాస్ట్ ఇయర్ ఎలా చూసినప్పుడు ఇక్కడ ఎటువంటి విధంగా ఉన్నదో ఇప్పుడు ఎలా ఉందో చాలా మార్పు రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది. మొత్తం కాంక్రీట్ వేశారు చూడండి ఇక్కడ.
ఇది వచ్చి మనకు హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ ముందర కనిపిస్తుంది. ఇదంతా ఎల్పిఎస్ జోన్ అనమాట. ఇది రోడ్. ఇది ఇక్కడ మొత్తం చూడొచ్చు. ఎల్పిఎస్ లేఅవుట్ కనెక్టివిటీ రోడ్స్ అయితే మొత్తం రెడీ చేస్తున్నారు. రైతులకు ఇచ్చారు కదా ఎల్పిఎస్ ల్యాండ్ పూలింగ్ అవి. ఇది వచ్చి మనకు group D gazetted towers, type T NGOs, దాని బ్యాక్ సైడ్ N12 road పక్కన ఇవి కొన్ని ఎల్పిఎస్ లేఅవుట్స్ ఉన్నాయనే సమాచారం మనకుంది. సో అవి కూడా రెడీ చేస్తున్నారు. ఇది హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ పక్కన ఒక రోడ్డు కూడా ఇక్కడ సిద్ధం చేస్తున్నారు. లోపల కూడా పనులు భారీగా జరుగుతూనే ఉన్నాయి, నిర్మాణ పనులు మీరు అయితే గమనించవచ్చు. ఇక్కడ చూడండి ఎంత వేగంగా చేస్తున్నారు పనులు. ఇక్కడ డైలీ 3 షిఫ్ట్స్లో వర్క్ అయితే జరుగుతుందని మనకు సమాచారం ఉంది. 24/7 వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ మొత్తం ఎల్పిఎస్ లేఅవుట్స్ కూడా భారీ క్రేన్ కూడా ఉంది. ఇది రోడ్ అనమాట. ఇది N12 రోడ్లో కనెక్టివిటీ వస్తుంది. ఇది చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుంది. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా రాబోయే ఒక రోజుల్లో ఇంకా ఇంకా ఎంత అద్భుతంగా ఉండబోతుందో ఇది రోడ్డు. మొత్తం ఎల్పిఎస్ జోన్లో ఇవి మీకు పైనుంచి చూపిస్తాను చూడండి, లోపల ఎలా జరుగుతుంది ఏపీఎన్ఆర్టీ చూడండి. ఎంత ఎక్విప్మెంట్స్ ఇక్కడ కాంక్రీట్ వర్క్ జరుగుతుంది చూడొచ్చు. లోపల జేసీబీలో ఎంతమంది వర్క్ చేస్తున్నారు చూడండి. భారీ టవర్స్ అయితే ఇక్కడ నిర్మాణాలు చోటు చేసుకోబోతున్నాయి అన్నమాట. నిర్మాణాలు ఇవి మొత్తము. సో దీని పక్కన ఎల్పిఎస్ లేఅవుట్స్ ఇవి. ఇప్పుడే లోపలికి ఎంటర్ అవుతుంది జేసీబీ. హ్యాపీనెస్ ప్రాజెక్టు లోపల చూడండి, జేసీబీ ఒక పక్క, క్రెయిన్స్ ఒక పక్క, ఎక్కడ చూసినా వర్క్ జరుగుతూనే ఉన్నాయి. ఒక పక్క రోడ్డు వర్క్స్, ఒక పక్క ఇక్కడ చూడండి నిర్మాణం దాదాపు కొంతవరకు వచ్చింది. ఇక్కడ చూడొచ్చు, First floor basement level work అయితే జరుగుతుంది. ఇక్కడ చాలా భారీ టవర్స్ అయితే ఈ చుట్టుపక్కల రాబోతున్నాయి. మొత్తం ఎల్పిఎస్ లేఅవుట్లో ఇక్కడ చూడండి. ఇక్కడ నుంచి ఇప్పుడు అండర్ వాటరు ఈ కనెక్టెడ్ రోడ్స్ అన్నమాట ఎల్పిఎస్ లేఅవుట్స్కి మొత్తము. హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ ముందర ఉన్న మొత్తం ఇది లోపలికి వెళ్తుంది జేసీబీ చూడొచ్చు మీరు. చాలా అద్భుతంగా వీటి నిర్మాణాలు మనకు చూడబోతున్నాం మరో కొద్ది రోజుల్లో. ఇవి ఈ పనులన్నీ దాదాపు 3 సంవత్సరాలు కంప్లీట్ చేయాలనే టార్గెట్ అయితే ఉంది. కొన్ని వర్క్స్ అయితే ఒక 6 నెలలు, మరో కొన్ని వర్క్స్ అయితే సంవత్సరానికి, మరో కొన్ని వర్క్స్ 2 ఇయర్స్లో కంప్లీట్ కాబోతున్నాయి. హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్టు తొందరలో ఇది కూడా కంప్లీట్ అవబోతుంది. మరొక 1.5 ఇయర్ 2 ఇయర్స్లో ఇది మొత్తం.
ఇప్పుడు లోపలికి వెళ్ళి చూడొచ్చు మీరు జేసీబీ. ఇవి Type D Towers పక్కన వీటిని ఇంటర్నల్ వర్క్స్తో పాటు బయట పెయింటింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఈ దాదాపు మనకు 80% అయిపోయింది, కొంచెం 20% వర్క్ పెండింగ్ ఉంది. ఇంటర్నల్ వర్క్స్, పెయింటింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి ఈ టవర్స్. అవి వర్క్ అయితే చేస్తున్నారు. మరో ఒక 6 నెలలు ఇవి అందుబాటులో రాబోతున్న సమాచారం ఉంది. వీటిలో కొన్ని టవర్స్ దగ్గర అయితే కొన్ని అందుబాటులోకి రాబోతున్నాయి మార్చి నాటికి. ఇక్కడ పెయింటింగ్ వర్క్స్ చేస్తున్నారు, మీరు గమనించవచ్చు. దీని ముందరే మనకు చుట్టుపక్కల ఎస్ఆర్ఎం వీటి కాలేజీలు కూడా అతి సమీపంలో ఉంటాయి. ఇవి చూడండి ఎంత భారీ టవర్స్ ఇప్పుడే కనిపిస్తున్నాయి. మరో ఒక కొద్ది రోజులు ఎలా ఉండబోతుందో మనం ఒకసారి అర్థం చేసుకోగలము. ఈ ప్లేస్ ఎంతగా మారిపోతుందో మొత్తం. దీని పక్కనే మనకు 4 స్టార్ హోటల్ కూడా రాబోతుంది. ఆ వర్క్స్ కూడా జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తున్న ఎస్ఆర్ఎం వీటి కాలేజీలు అన్నమాట లాంగ్లో. ఇది కనెక్టివిటీ రోడ్. ఇది ఒక పక్క E7 road, ఒక పక్క N12 road works శరవేగంగా జరుగుతున్నాయి. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి, అమరావతి ఎలా ఉండబోతుందో. ఇక్కడ చూస్తున్నారా ఎంతమంది వర్క్ చేస్తున్నారు లోపల. అటువైపు టవర్స్ పెయింటింగ్ వర్క్ అయిపోయింది, ఇటువైపు పెయింటింగ్ వేస్తున్నారు అనమాట. ఇవి అంత ఎక్స్టర్నల్ పెయింటింగ్ వర్క్ అయితే జరుగుతుంది. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి.